హాయ్ అండి, welcome to my channel. ఇగో నేనైతే ఈరోజు మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన. వచ్చుడేమో కానీ ఆ ఎండల బస్సు మీద దమక్ ఖరాబ్ అయిందబ్బా. నేను ఇంట్లోకి వెళ్ళి రెండు నిమిషాలు ఆ బస్ స్టాప్లో నిల్చుని లేదు, ఆర్మూర్ బస్సు వచ్చింది. అబ్బా ఆర్మూర్ బస్ అంటే మా అమ్మ మా వాళ్ళ సైడే పోతుంది అని చెప్పేసి ఎక్కి, అన్న పలానా కాడ స్టాప్ ఉందా అంటే, ఉందమ్మా ఆగుతుంది ఎక్కువ అని అన్నాడు. ఎక్కిన, అరే ఎక్స్ప్రెస్ కదా కానీ స్టాపులు ఉన్నాయేమో, ఎవరైనా దిగకపోతారా తీ అని చెప్పేసి అనుకున్నా. సీట్లు అన్నీ ఫుల్ అయినాయి, మంచిగా నిద్రపోయినా వేడి గాలికైనా సరే. ఒక్కరు దిగితే అంత ఒట్టిగా. నేను దిగే స్టేజ్ వచ్చింది, నేను దిగిపోయినా ఒక్కరు దిగలేరబ్బా, అందరు డైరెక్ట్ ఆర్మూరే అంట. మేడం ఒక్క మాట చెప్పలేదు నాకు అనిపించింది. దిగేటప్పుడు అన్న, మేడం నేను ఇంకా జీవితంలో ఎప్పుడు ఆర్మూర్ బస్ ఎక్కా అని చెప్పుకుంటే దిగిన. ఇక ఎందుకమ్మా అంటుంది, ఇక ఎందుకులే ఇక అవన్నీ ఎందుకు చెప్పాలనుకుంది చెప్పినా అనుకుని దిగిన. ఇక అబ్బా ఇంట్లో ఉన్న మంచిదే అబ్బా, ఎటు పోకురి బోర్ కొట్టిన మంచిదే, ఎటు పోకురి ఎండాకాలం వెళ్ళేదాకా. నేను ఆ ఎండలు వచ్చి పనంటే గిప్పుడు లేచిన.